చాలా దివ్యమైన నిమ్మకాయ శక్తి గురించి నేను మాట్లాడ మాట్లాడాలి. నిమ్మకాయ మనమందరూ కూడా పూర్వంలో ఎవరైనా మన ఇంటికి వస్తే అలసిపోయి దూరం నుంచి ఎండలో వస్తే నిమ్మకాయ జ్యూస్ ఇచ్చేవారు. పానకము, నిమ్మ నిమ్మ పానకము, నిమ్మరసంతో చేసిన పానకం ఇచ్చేవారు. శరీరంలో శక్తి, ఉత్సాహం, ఏదో ఒక విధమైన ఆనందం అనిపించేది. అంతేకాకుండా ఇది రెసిస్టెన్స్ పవర్ చాలా పెంచుతూ ఉంటుంది. చాలామందికి ఈ ఒక నిమ్మ రసం ఎక్కువ శరీరంలో ఉండడం వలన వాళ్ళ క్యాన్సర్ రోగమే రాదు అని చెప్తూ ఉంటారు ఆయుర్వేద శాస్త్రంలో. అయితే ఈ ఒక నిమ్మకాయ ప్రయోజనాలు చాలా ఉన్నాయి. వైజ్ఞానికంగా మనం చూసేదైతే ఆరోగ్యానికి చాలా మంచిది, నిమ్మరసం అనేది చాలా ఉపయోగం అవుతుంది. అయితే ఈ నిమ్మకాయ మనము చాలా దేవాలయానికి వెళ్ళినప్పుడు అమ్మవారికి నిమ్మకాయ మాల వేస్తూ ఉంటాము. తర్వాత నిమ్మ పండుని కట్ చేసి ఆ ఒక దీపం వెలిగిస్తూ ఉంటాం. అయితే ఈ నిమ్మ పండు నుంచి ఎలాంటి ఒక ప్రయోజనాలు ఉన్నాయి మన పూజా విధానంలో అంటే, నిజంగా ఈ ఒక నిమ్మ పండు చాలా శక్తియుతమైనది. ఎలాంటి శక్తియుతమైనదంటే ఒక తెలియకుండా మన వెంటనే ఫాలో చేసే ఏదైనా చెడు గ్రహాలని క్షణాల్లో దూరం చేసే శక్తి ఈ నిమ్మకాయకు ఉంది. నేను చాలా పుస్తకాల్లో చదివాను. చాలా మందికి ఈ ఒక్క అది విధానాన్ని చర్చించినప్పుడు చాలా పాజిటివ్ అనిపించింది. ఎవరికైనా ఎక్కువ చెడు కళలు ఇలాంటి వస్తూ ఉంటే ఒక దేవం దేవత ముందు పూజించిన నిమ్మకాయని వాళ్ళ బెడ్కిని పెట్టడం వలన ఆ ఒక కళలు వెళ్ళిపోతాయి. అలాంటి గొప్ప శక్తి ఇది అందిస్తూ ఉంటుంది. ఎవరికో ఏదో విపరీతమైన జ్వరం వచ్చేసింది, అది తగ్గతలేదు, ఎన్ని డాక్టర్స్ చూసినా నార్మల్ అనిపిస్తుంది. కానీ ఒక దేవాలయంతో వెళ్ళి ఒక నిమ్మకాయని పూజించి దాన్ని తెచ్చి వాళ్ళ దగ్గర పెట్టుకుండడం వలన జ్వరాలు తగ్గిపోతాయి అనే దాన్ని మనం విన్నాం, చాలా మంది చెప్పుకున్నారు కూడా. అయితే అద్వితీయమైన శక్తి ఈ నిమ్మ పండులో ఉంది. ఈ నిమ్మ పండు మనము ఏదైతే సంకల్పం చేస్తామో, ఏదైతే అనుకుంటామో దాన్ని ప్రసాదించే దివ్యమైన శక్తిగా ఒక నిమ్మ పండు మారుతుంది. ఎప్పుడే కానీ